ఎలక్ట్రికల్ వెహికల్స్ ఈ మధ్యకాలంలో మంచి ట్రెండ్ వచ్చింది. ఎందుకంటే పెట్రోల్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. డీజిల్ పెట్రోల్ రేట్లు పెరగడంతో జనాలు కూడా ఎక్కువగా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఆ వైపు మళ్తున్నారని చెప్పుకోవచ్చు. మన దగ్గర దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్స్కి పెట్రోల్ వెహికల్, దాంతోపాటు ఇక్కడ ఉన్న ADMS అనే కంపెనీ వెహికల్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు ఇస్తారు. మన దగ్గర ఆ పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
సార్ నమస్తే సార్, నా పేరు దొంతిరి పురుషోత్తం రెడ్డి.
అంటే
నేను ఘట్కేసర్ వాస్తవ్యులని.
సార్
ఇక్కడ మైపాల్ రెడ్డి, కవిత గారు ఇక్కడ ఏడిఎం షోరూమ్ ఓపెన్ చేయడానికి మా దగ్గరికి వచ్చారు.
సార్
ఈ ఇంటి ఓనర్ నేనే.
ఓకే
సరే, మంచి బిజినెస్ కదా, ఈ మన ఘట్కేసర్లో కూడా ఈ బైక్ షోరూమ్ పడాలి అని చెప్పి సంకల్పంతో వాళ్ళకు షోరూమ్ ఇవ్వడం జరిగింది.
okay
మాకు ఆపరేషన్ కూడా 100% ఇస్తున్నాం వాళ్ళకి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాల్సింది ఏంటంటే మీ అశోక టీవీ యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
thank you.
ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క ADMS షోరూమ్ని ఈ మా డెవలప్మెంట్కి చేదోడు వాదోడుగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు వచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అదే sir. Sir okay, charging
first of all ఏంది అంటే ఈ బైక్ షోరూము ఇక్కడ ఘట్కేసర్లో పెట్టడం కారణం ఏంది అంటే ఈ లోకాలిటీలో లేదు షోరూమ్స్, దూరంగా ఉన్నాయి. ఇక్కడ దమ్మాయి కూడా ఉప్పల్ బోడుప్పల్లో ఉండే, ఇక్కడ లోకల్లో కూడా నిరుద్యోగ సమస్య ఉంది.
ఓకే
అయితే ఇందులో మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బతుకు బతికించు అనేటట్టుగా కంపెనీ ఒక విధి విధానాన్ని ఏర్పరిచింది యాజమాన్యం.
ఓకే
కంపెనీ యాజమాన్యాన్ని కూడా మన అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదములు.
sir.
Company కూడా మన ఇండియాలోనే ఉంది, Karnataka రాష్ట్రంలో బెల్గాంలో ఉంది.
Okay సార్.
వాళ్ళు ఆ విధంగా ఉత్పత్తి చేసి ఇక్కడ పంపించి ఈరోజు ఈ షోరూంలో ప్రతి 10 కిలోమీటర్స్కు 6 కిలోమీటర్స్కు ఒకటి షోరూమ్ ఇచ్చుకుంటా ప్రతి విలేజ్లో కూడా నిరుద్యోగ సమస్య తీర్పాలి.
Sir.
ఇలా network business ఇచ్చారు.
Okay ఓకే అంతే.
బతుకు బతికించు, నువ్వు ఒక బండి కొనుక్కొని ఒక ఐడి వేసుకొని మళ్ళీ మళ్ళీ నువ్వు 4 బండ్లు అమ్ముకొని అలా బిజినెస్ చేసుకుంటూ ముందుకు పోవచ్చు. అలాంటి సదుపాయాలు ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు మన దేశానికి కూడా మనము మంచి లాభదాయకంగా పొల్యూషన్ లేకుండా, కాలుష్యం లేకుండా, సౌండ్ లేకుండా మన పిల్లల భవిష్యత్తు గురించి మనము అందరు నిర్మూలించడానికి మనకు మంచి అవకాశం ADMS అనే షోరూమ్ ద్వారా, ఈ బండ్ల ద్వారా మనం అందరం కూడా ప్రతి పని చేసుకొని అక్కడ ఫార్మర్స్ కానీ, ఇక్కడ కూలీలు కానీ, అక్కడ మేస్త్రీలు కానీ, ఇంకా బిజినెస్ కిరాణా షాప్ వాళ్ళు కానీ కూడా అన్ని వసతులతో తెచ్చుకున్న వస్తువులు తెచ్చుకోవడానికి అన్ని రకాలుగా సాతి అనే వెహికల్ ఉంది.
ఓకే ఓకే ఓకే. అయితే ఒక్కొక్క వెహికల్ గురించి చర్చించుకుందాం.
300 కిలోలు.
ఇది ఏ వెహికల్ సార్? ఇది ఈవా.
ఇది ఈవా వెహికల్. ఇది
ఛార్జింగ్ పెట్టారా?
ఛార్జింగ్ పెట్టారు.
ఓకే, ఎన్ని గంటలు అవుతుంది ఛార్జింగ్?
ఇది 4 గంటలు ఛార్జింగ్ కాగానే ఆటోమేటిక్ కటప్ అవుతుంది, అదే కట్ అవుతుంది.
ఓహో, దానంతట అదే కట్ అవుతుంది. ఓకే, అంటే రాత్రి పెట్టి నిద్రపోయినా కానీ
తర్వాత పెట్టిపోయినా మనకు ప్రాబ్లం లేదు. ఆటోమేటిక్ పొద్దున్న లేసేసి స్విచ్ ఆఫ్ చేసుకొని బండి తీసుకొని మూవ్ వెళ్ళిపోవచ్చు.
ఓకే.
తర్వాత దాని టైం 4 అవర్స్.
ఆహా
4 అవర్స్ మనం మేల్కొండవలసిన అవసరం లేదు.
ఓకే.
ఇది బండి 120 కిలోమీటర్స్ ఇస్తుంది.
ఆహా, 120 కిలోమీటర్లు.
ఆల్రెడీ నీకు ఒక 10 కిలోమీటర్లు ఉండంగానే నీకు చూపిస్తుంటుంది మీటర్లో.
ఆహా, ఓకే ఓకే
అంతవరకు పోయి అయిపోతుందంటే నువ్వు ఆ లోపల మనం మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవడము, ఇక మనం దానికి సవలత్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది.
సార్.
అదొక మంచిగా ఉంది.
ఓకే.
తర్వాత రివర్స్ లేడీస్ ఉన్నారు,
ఆహా, ఓహో, రివర్స్ కూడా వెళ్ళొచ్చా వెహికల్? ఆహా,
రివర్స్ అది ఎత్తుకుంటే లైట్గా ఒక 5-10 స్పీడ్తో వెనకకు వస్తుంటుంది.
మెల్లగా. ఓకే, బరువు ఉన్నప్పటికీ కూడా వస్తుందా?
లేడీస్కి ప్రాబ్లం ఉండదు, బాడీ ఉన్నప్పటికి కూడా వస్తుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అంత మంచి వసతి ఉన్నది.
ఇది ఏంటి ఇవి?
అయితే ఇది నిజానికి చెప్పుకోవాలంటే ఇది ఫ్యామిలీ బండు, అది లాక్, అది ఆటోమేటిక్
మొత్తం కారుకున్నట్టే.
రిమోట్ లాక్, సేమ్ కార్ లాగా. అది రిమోట్ లాక్ వేసేస్తే కదలదు.
ఓకే, లాక్ వేసేస్తే కదలదుగా.
ఇంకోటి సెంటర్ స్టాండ్ వేస్తేనే బండి స్టార్ట్ అవుతుంది, లేక తీస్తేనే స్టార్ట్ అవుతుంది, తీయకుండా అట్నే ఉంటే బండి స్టార్ట్ కాదు.
ఓహో, సెంటర్ స్టాండ్ తీస్తే. ఓకే, దొంగలు అలా ఎత్తుకుపోవడం కూడా లేదా?
ఎత్తుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఆ లాక్ వేసి పెట్టిన తర్వాత నువ్వు బండి ముట్టుకుంటే సౌండ్ హారన్ వచ్చేస్తూనే ఉంటుంది. అదొక మంచి ఫెసిలిటీ ఇచ్చాడు.
ఓకే, మనకు
బండి అన్ని రకాలు నిజం చెప్పాలంటే ఇది ఒక ఇంటికి ఒక ఫ్యామిలీ బండి, అందరు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఏంది 1 2 3 ఉంది అది?
1 2 3 అనేది స్పీడ్.
ఆహా,
1 అన్నప్పుడు స్లో 20 వరకు పోతుంది, 2 అన్న వరకు 40 వరకు పోతుంది, 3 అంటే 60 వరకు పోతుంది, 60 అంటే 70 వరకు పోతుంది.
ఓకే, అంటే ఇక ఫ్యాన్స్ ఇచ్చేసినట్టు.
చేసినట్టు స్పీడ్ కూడా కంట్రోలింగ్ ఉంటుంది.
రివర్స్ అంటే రివర్స్ వెళ్తుంది.
రివర్స్ అన్నప్పుడు రివర్స్ కంట్రోలింగ్ ఉంటుంది.
ఓకే, డిస్ప్లే కూడా కనపడుతుందా?
డిస్ప్లే కూడా కనిపిస్తుంది.
ఆహాహా, ఓకే, ఛార్జింగ్.
నీకు బ్యాటరీ ఫుల్ అయింది కాబట్టి నీకు గ్రీన్స్ అన్నీ వచ్చేసినాయి. ఇంకా తగ్గింది అనుకో గ్రీన్స్ తగ్గుతుంటుంది. ఇప్పుడు నీకు లాస్ట్కి వచ్చే వరకల్లా గ్రీన్ తగ్గినప్పుడు నీకు ఐడియా వచ్చేస్తుంది, నా దగ్గర ఛార్జింగ్ అయిపోయింది, నేను మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలి.
ఓకే, ఎన్ని కిలోమీటర్లలో?
అందుకే ఇవి ఇచ్చాడు అది.
ఆహాహాహా, ఎన్ని కిలోమీటర్ పోతుంది ఇది?
ఇది 120 కిలోమీటర్స్ పోతుంది.
ఆహాహాహా, ఓకే సార్. ఇవి సార్, ఇవి?
ఇది అంటే ఈవానే, ఇందులో GTR ఉంది, మంత్రా ఉంది, మోడల్స్ ఉన్నాయి చాలా.
ఆహా, ఇలా మోడల్స్. ఆహాహాహా,
8 మోడల్స్ అయితే ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నాయి.
ఓకే, అయితే GTR ఎంత ప్రైస్ ఎంత?
GTRలో వచ్చేసి అందులో స్పీడ్ బట్టి ఉంది, 1,60,000 నుంచి 1,47,000 వరకు ఉంది, అంటే స్పీడ్ బట్టి.
ఓహో, స్పీడ్ని బట్టి. ఓకే, ఎన్ని కిలోమీటర్ స్పీడ్ ఉంది? ఎక్కువ స్పీడ్ ఎంత?
High speed 150 speed.
150. Okay okay. ఇది ఇదేం బండి సార్?
ఇది వచ్చేసి ఇది GTRే కదా,
GTR అంటే ఇదేది జస్ట్ GTR.
GTR. GTR ఇది ఏంటంటే పిల్లల గురించి ఒక 60,000లో వస్తుంది ఇది.
60,000, జస్ట్ 60,000.
స్పీడ్ తక్కువ ఉంటుంది, 20-30 స్పీడే ఉంటుంది. స్కూల్లో పిల్లలకు తీసుకోపోవడానికి రావడానికి సిటీలో బాగా పనిచేస్తుంది, విలేజ్లో కాకుండా సిటీలో బాగా పనిచేస్తుంది.
ఓకే,
మళ్ళీ వెజిటేబుల్ తెచ్చుకోవడానికి ఫ్యామిలీకి, ఇంట్లో ఒక ఫ్యామిలీకి ఒక బండి ఇచ్చేస్తే సైకిల్ అవసరం లేదు ఇక.
అవునవును అవును. జస్ట్ అదే ఇంటి చుట్టూ అదే పిల్లల్ని దింపి రావడానికి, బస్ స్టాండ్లో దింపి రావడానికి, అట్లా పాలు తెచ్చుకోవడానికి, కూరగాయలు తెచ్చుకోవడానికి.
పిల్లలు దింపడానికి లోకల్లో ఇప్పుడు బస్ స్టాండ్ దింపడానికి రోజు పాలు తెచ్చుకోవడం అన్నిటి కూడా
ఓకే, బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుంది.
ఇది కూడా ఎన్ని గంటలు పెట్టాలంటారు ఛార్జింగ్?
అది ఇది కూడా 4 hours, Minimum 4 hours.
4 hours. ఇదేంటి సార్?
ఇది మంత్ర.
మంత్ర. ఇదే మోడల్. ఇది కూడా ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్?
ఇది 100, ఇది 100 వస్తుంది, ఇది 100 వస్తుంది.
100. ఓకే ఓకే. మిగతా ఒకసారి మిగతా కూడా చూద్దాం సార్. ఇక్కడ మిగతా వెహికల్స్ కూడా ఉన్నాయి.
ఇది సార్?
ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదా మనం.
ఓకే.
ఇది సాతి వెహికల్. ఇది దీని వెయిట్ మోసేది 300 kgs మోసుకోవుతుంది.
అబ్బా 300 కిలోమీటర్లు, 300 కేజీలు.
300 కేజీలు తీసుకుపోతుంది. దీనికి అన్ని రంగులతోని ఎక్కడెక్కడ మనం లగేజ్ అన్ని పెట్టుకోవడానికి అన్ని అవకాశాలు ఇచ్చారు. ఇంకా క్యారేజీ పెద్దగా అవుతుంది.
ఓకే. ఇట్లా పెడితే
తర్వాత పుట్ రోస్ట్ వెడల్పు ఉంటాయి, వెనుకకు పాల క్యాన్ కట్టుకోవచ్చు.
ఓహో చూడండి, ఇది ఇట్లా పెట్టుకోవచ్చు,
ముందుకు వచ్చేసి కూరగాయలు, టిఫిన్స్, ఫార్మర్ అయితే అవన్నీ పండించినా కూడా తీసుకొచ్చుకోవచ్చు. అందులో ముందు బుట్లో పెట్టుకోవచ్చు.
అందరూ పెట్టుకోవచ్చు. అది ఎంతవరకు మోస్తుంది బరువు ఇది, ఈ బాస్కెట్?
అది దాదాపుగా నీకు బాస్కెట్ 50 కిలోల వరకు వస్తుంది.
అబ్బా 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 అబ్బా,
అంత బాగుంటుంది. ఒక వ్యక్తి కూర్చొని పోయాడు, మీకు ఆ వీడియో చూపిస్తాము. ఒక వ్యక్తి ఇలా కూర్చున్నాడు, మొత్తం ఒక 6 మెంబర్ ప్రయాణించ చేశారు దీన్ని కూడా ఆ విధంగా కూర్చోవచ్చు.
అవునా? ఇలా కూర్చోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే ఇలా కూర్చోంటే అట్లా అంతే. అంటే ఆ విధంగా మంచిగా.
ఇది కూడా అందరికి అందుబాటులో ఉండే రీజనబుల్ రేటు 1,11,000.
ఎంత సార్ ఇది?
1,11,000.
ఓహో, 1,11,000, 1,06,000, 1,11,000, 1,11,000.
1,11,000 ఇది. 1,11,000 ఇది.
ఓకే. ఛార్జింగ్ పెడితే ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్ ఇది?
ముందర హెవీ ఉంటుంది. ఇది అదే 100 కిలో వస్తుంది, కానీ ఇది ఎక్కువ వెయిట్ వేస్తాం కాబట్టి 80 పక్కా పెట్టుకోవాలి. 80 మామూలుగా తనే పోయి వస్తుంటే 100 వస్తుంది. బాగా 300 kg wait వేసినప్పుడు కొద్దిగా మైలేజ్ తక్కువ అవుతుంది, కొద్దిగా తక్కువ వస్తుంది.
కొద్దిగా తక్కువ వస్తుంది. మంచి స్టాండ్ కూడా ఉంది.
Stand
మంచి స్టాండు. రైతులకు ఈ చిన్న చిన్న వ్యాపారాలు బాగా పనికొస్తుంది sir.
main farmers and business, kirana, general store and medical stores వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. ఇక్కడ లోకల్లో కూరగాయల వ్యాపారం చేసే వాళ్ళ ఆటో లెక్కనే ఇది ఇక మంచిగా.
వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. అంతే.
ఓకే ఓకే. ఇది సార్ ఇదే వెహికల్
ఇది వచ్చేసి జీటీఆర్ఏ, సేమ్ దానిలాగానే చాలా మోడల్ ఉన్నాయి.
జీటీఆర్ఏ. జీటీఆర్లో చాలా మోడల్ ఉన్నాయి అయితే.
అందులో స్పీడ్ బట్టి ఉన్నది.
ఇది సాతియా?
ఇది సాతి. ఇందులో 4 కలర్స్ చెప్పారుగా, రెడ్, బ్లూ, ఎల్లో, వైట్, 4 కలర్స్ వచ్చాయి.
ఓకే ఓకే. ఆహా, అవును సార్.
తర్వాత ఇప్పుడు హై స్పీడ్ అని చెప్పాం కదా, ఇందులో జీటీఆర్లో హై స్పీడ్ వచ్చింది.
ఓకే ఓకే.
ఇది 150 స్పీడ్ పోతుంది. 160 కంపెనీ చెప్పింది కానీ 150 పోతుంది, వెళ్తుంది.
150 కిలోమీటర్ వెళ్తుంది.
ఇద్దరు ఎక్కినా హాయిగా 150 పోవచ్చు. ఒకడు ఎక్కితే మాత్రం ఇంకా 10 కిలోమీటర్ ఎక్కువనే వస్తుంది.
ఆహాహాహా. అంటే మంచిగా.
ఒకరికి ఇద్దరికి అన్నప్పుడు కొద్దిగా వెయిట్ అయినప్పుడు కొద్దిగా కిలోమీటర్ తగ్గుతుంది.
ఆహాహాహా.
ఇందులో అదొకటి ఉంది. ఒక 5-10 కిలోమీటర్స్ మనము డిఫరెన్స్ చూసుకుంటాం అంతే.
ఓకే ఓకే. ఆహాహాహా.
అన్నిటికంటే ఏంటి అంటే మనం డిస్ప్లేలో మనకు ముందే చూపిస్తుంది. ఇది మెయిన్ అడ్వైస్.
ఓకే. ఆహాహాహా.
కంపెనీ యొక్క వాళ్ళు చేసిన విధానం ఏంటంటే ఇలా మెయిన్ అడ్వైస్, వాడు ముందు చూపులోనే నీకు ఆల్రెడీ ఒక పాయింట్కి వచ్చినప్పటికే నీకు అప్పటికి 20 కిలోమీటర్ వస్తుంది కాబట్టి వాడు అప్పటి చూసుకొని మళ్ళీ నీకు ఛార్జింగ్ తీసి పెట్టేసుకుంటాడు, అయిపోతుంది.
ఆహాహాహా. పెట్టేసుకుంటే అయిపోతుంది. ఓకే.
అట్లా
ఇంకోటి ఏంటంటే మంచిగా దగ్గర దగ్గర తిరగటాలకు బాగా ఉపయోగపడతాయి.
చాలా ఊపడుతుంది. దూరం 60-70 కిలోమీటర్ కూడా ఈజీగా అప్ అండ్ డౌన్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. జాబ్ పోయే వాళ్ళకి కూడా మంచి ఫెసిలిటీస్ ఇచ్చాడు.
ఇదేంటి ఇవి ఎలక్ట్రిక్ ఆటో రిపేర్?
అది ఇది రిపేర్ సామాన్,
ఇప్పుడు కొన్న మీ దగ్గర కొనుక్కుంటే మీ షోరూంలో మీ సర్వీసింగ్ కూడా మీరే ఇస్తారా?
సర్వీసింగ్ 3 ఇయర్స్ వరకు వీళ్ళే ఇస్తారు.
సర్వీసింగ్ వరకు 3 years.
కంపల్సరీ 3 years warranty ఉంటుంది. అలాంటిది ఏం పోవట్లేదు ఇప్పటికీ. అంటే ఇప్పుడు 1 ఇయర్ నుంచే నడుస్తున్నాయి కదా, ఇంకా ముందు ఏదున్నా వీళ్ళు తీసుకుని తర్వాత కూడా 8 ఇయర్స్ వస్తుందని కంపెనీ చెప్తుంది.
ఓకే. ఓకే.
కంపెనీ 8 ఇయర్స్ వరకు వస్తుంది. తర్వాత సెల్ ఎట్లుంటుంది అంటే ఒక 24 సెల్స్తో ఉంటుంది అది బ్యాటరీ. అయితే ఏదన్నా పోయిందనుకో బ్యాటరీలో ఒక సెల్లు,
లైట్ పెట్టుకో, లైట్ ఒక ఉంటే లైట్ పెట్టుకో కావాలనుకుంటే. ఓకేనా?
ఓన్లీ ఒక సెల్లు 2 సెల్లు పోతే దానికి 1000 లోపలనే ఖర్చు వస్తుంది.
ఆహా.
మొత్తం బ్యాటరీ మొత్తం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
ఆ ఒక సెల్లు మందమే చేంజ్ చేసుకొని మళ్ళీ బ్యాటరీ మూవ్ చేసుకోవచ్చు.
ఆహాహాహా.
అలాంటి కూడా స్పెషాలిటీస్ ఇచ్చాడు బ్యాటరీకి.
ఆహాహాహా.
ఇప్పుడు వేరే కంపెనీలు ఉన్నాయనుకో బ్యాటరీ మొత్తం పోతుంది.
ఓకే.
అది బ్యాటరీ పోతే మళ్ళీ బ్యాటరీ తీసుకోవాలంటే దాదాపు 30 నుంచి 40,000 45,000 ఉంటుంది. ఆ కాస్ట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపెనీ ఏం చేసింది, మనం తిరిగే మైలేజ్ బట్టి మనం వాడకం బట్టి ఆ బ్యాటరీలో ఏదైనా అయినప్పుడు ఒకటి రెండే పోతే మళ్ళీ అవి మార్చుకోనికి ఈజీగా ఉంటుంది కస్టమర్కు అని చెప్పేసి అలాంటి బ్యాటరీస్ తయారు చేసి పెట్టారు.
అబ్బా, కానీ ఈడ పెట్టిర్రు. ఆహాహాహా.
అది
ఓకే, మంచి మంచి సౌకర్యం ఇది.
మంచి సౌకర్యం,
ఆహాహా. ఇది దీన్ని ఇందులో స్పేస్ కూడా బాగుంటుంది సార్.
చాలా బాగుంటుంది.
ఆహాహాహా.
ఫేస్ కూడా బాగుంటుంది. మళ్ళీ నువ్వు వెంబడే కూడా ఛార్జర్ తీసుకోపోవచ్చు.
ఇందులో కొన్ని రిజిస్టర్డ్, కొన్ని నాన్ రిజిస్టర్డ్ ఉన్నాయి సార్.
కొన్ని రిజిస్టర్ ఉన్నాయి, కొన్ని నాన్ రిజిస్టర్. అంటే రిజిస్టర్ దానికి ఏంటంటే హై స్పీడ్ 60-70 స్పీడ్ పోయేదానికేమో రిజిస్ట్రేషన్ ఉన్నాయి. అదే 30-40 బిలో పోయే వాళ్ళకు రిజిస్ట్రేషన్ అవసరం లేదు, లైసెన్స్ కూడా అవసరం లేదు.
స్పీడు
ఇప్పుడు 60,000 బండి ఉంది కదా, లైసెన్స్ కూడా అవసరం లేదు, సైకిల్ లాగా.
లైసెన్స్ కూడా అవసరం లేదు, అంటే సైకిల్ లెక్కనే కాదు. ఆహాహాహా.
అలాంటి స్పెషాలిటీస్ కూడా గవర్నమెంట్ చేసింది.
అంటే పోలీస్ కేసులు ఇవన్నీ కావు ఇక.
ఏం ఉండదు దానికి, స్పీడ్ ఉండదు కదా, 30 స్పీడ్ కంటే ఎక్కువ పోదు.
ఆహో. ఆహా, లోకల్ తిరగడానికి బాగా పనికొస్తాయి.
చాలా బాగా మేము పిల్లలకి రోడ్డు మీద ఇచ్చి పంపాలంటే అలాంటి బండ్లు ఇచ్చి పంపినా కానీ యాక్సిడెంట్ అనేవి ఉండవు, ఏం ఉండదు ఉండదు ఉండదు.
ఈ ప్రమాదం జరగదు. వాడు ఎంత కొట్టినా ఎంత స్పీడ్గా పోయినా ఉరకలేడు, కంట్రోల్ మనమే పెట్టి పడతాం.
మనం కంట్రోల్ పెట్టి పంపిస్తాం కాబట్టి. ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తారు, ఇవాళ రేపు చూస్తున్నాం ఎంతోమంది పిల్లలు యాక్సిడెంట్లు అయ్యి చాలా ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు.
అవును. అవును
ఇక్కడ ఇంటి దగ్గర బైక్ ఇచ్చి పంపిస్తే వాడు రోడ్డు పోగానే బియ్యమని స్టార్ట్ చేసి 70-80 స్పీడ్ వెళ్ళిపోతాడు.
అవును
పోయి దేనికో తాకిస్తేస్తాడు, కింద పడతాడు. వాడు కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించి తన ఫ్యామిలీ కూడా రిస్క్ తీసుకొస్తున్నాడు.
అవును.
అలాంటి రిస్క్ లేకుండా కంపెనీ అన్ని విధాల అన్ని కోణాలలో ఆలోచన చేసి ఈ విధమైన బైక్స్ తీసేసి మన ఇండియాలో ఇంత మంచి కంపెనీ రావడం అనేది మన అందరం చేసుకున్న అదృష్టం.
ఓకే.
అందులో మనందరం కూడా కోఆపరేట్ చేసుకొని బతుకు బతికిచ్చే అనే విధానాన్ని మనం ముందుకెళ్తే అది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 2-3 ఇయర్స్లో 100కు 70% ఈ బైక్స్ మొత్తం తిరుగుతాయి 100% 2-3 ఏళ్ళలో.
తిరుగుతాయి ఒక 2-3 ఏళ్ళ.
అది మాత్రం డెఫినెట్
ఆ బైక్ ఉన్న ఇప్పుడు పెట్రోల్ బండ్లు ఉన్నా కానీ తీసేసుకుంటారు అంతే, ఖర్చు తగ్గుతుంది.
తీసేసుకొని వేసుకుంటాం. ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు, ఖర్చు తక్కువ. ఇప్పుడు ఒక సగటున ఒక డిగ్రీ చేసి ఒక ఉద్యోగానికి పోయేసి ఒక 20,000 15,000 సాలరీ తీసుకొని ఈ పిల్లలు ఎలక్ట్రిక్ బైకులు నడిపించుకుంటే వాళ్ళకి ఎంతో ఆదాయం మిగులుతుంది.
అది.
అదే పెట్రోల్ వెహికల్కి పోయారు అనుకో, వాళ్ళు ఏముంది ఒక లీటర్ పెట్రోల్ పోస్తే అది 35 ఇస్తుంది యాక్టివా.
అవు.
4 సార్లు అటు తిరిగి వచ్చారు, వానికి ఆదాయంలో గండి పడుతుంది కదా. వచ్చే 15-20 వేలలో వాడు సంసారాన్ని నడిపించుకోవాలి, మళ్ళీ పిల్లల పోషణ, మళ్ళీ ఫీజులు, వాళ్ళకి ఎన్నో భారంగా ఉందని చెప్పేసి ADMS అనే సంస్థ వాళ్ళు నలుగురు డైరెక్టర్లు కలిపి ఈ విధమైన సంస్థను స్టార్ట్ చేసి మన అంత మంచి అదృష్టాన్ని మనకి ఇచ్చారు, మనం వినియోగించుకోవాలని అందరి ప్రజలకు కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా.
అవును అవును. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మనకు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 200 యూనిట్లు ఫ్రీగా ఉంది, ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు ఊళ్ళలో కావచ్చు పేదోళ్ళకు 200 యూనిట్లు ఫ్రీ.
ఫ్రీ ఇస్తుంది,
ఇప్పుడు ఆ 200 యూనిట్లలో వీళ్ళు రోజుకు 2 యూనిట్లు వాడినా 32 60 యూనిట్లే, ఎంత కొట్టినా.
పెద్ద సమస్య కాదు అది, కాదని సమస్యనే లేదు అక్కడ.
అవునవును, దాంతో ఎంత ఆదాయం మిగులుతుంది.
ఎంత అదే.
చాలా గ్రేట్ కదా.
నెక్స్ట్ ఇంకొకటి కూడా కంపెనీ ఏం చేస్తుందో, నెక్స్ట్ కార్లు కూడా తీయడానికి, ఆటోలు తీయడానికి, ట్రాక్టర్లు తీయడానికి, ట్రాక్టర్స్కి ఏం చేస్తుంటే పైన ట్రాక్టర్స్ నెక్స్ట్ వస్తున్నాయి.
ఓ, ఈ కంపెనీలో ట్రాక్టర్ కూడా వస్తాయా?
ట్రాక్టర్స్ రావడానికి కంపెనీ చాలా ఉత్సాహంగా ఉన్నది. దానికి ఇప్పుడు స్టార్ట్ చేసింది కూడా వర్క్ కూడా. నెక్స్ట్ ఏంటంటే మన మోడీ గారు కూడా చెప్తున్నారు,
ఓకే, లైటింగ్ ఓకేనా? లైటింగ్ ఓకేనా? చెప్పండి.
ఎవరైతే సోలార్ సిస్టమ్ పెడతారో వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి మనం ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య ఉజ్వల పథకం తీసుకొస్తున్నాడు.
ఉజ్వల పథకం. అవును.
అదేవిధంగా రేపు పొద్దున రైతులకు కూడా, ఫార్మర్స్ కూడా ట్రాక్టర్ పైననే 4 సోలార్ సీట్లు ప్యానల్స్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా అది ఇక్కడ కింద నడుస్తుంది, ఇటు నీకు కరెంటుతో కూడా అవకాశం లేదు.
ప్యానల్స్. అబ్బా అబ్బా అబ్బా,
దాంతోనే మొత్తం ఉత్పత్తి చేసుకుంటుంది. అది మొత్తం ఫార్మర్కు కంప్లీట్గా 100% పనిచేసి పెడుతుంది.
రైతుకు అదొక వరం.
రైతుకు చాలా వరం వరం చాలా 100% ఇది రావాలి.
ఎస్ ఎస్ ఎస్.
దేశం మన ఇతర దేశాలతోని మనం పోటీపడి ముందుకెళ్ళడానికి ఇది ఒకటే అవకాశం.
మళ్ళీ ఇంకొకటి పొల్యూషన్ లేకుండా.
పొల్యూషన్ లేకుండా ఇతర దేశాలు పోవాలంటే మన దగ్గర ఖర్చు ఎక్కువ అవుతుంది కదా. వాడు ఆ ఆర్థిక భారాన్ని మోయలేకపోతున్నాడు ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి.
అవును
ఎందుకు అనంటే వానికి వచ్చే జీతం ఆదాయం తక్కువ, ఉద్యోగ వనరులు తక్కువ.
అవును అవును.
కాబట్టి ఇలాంటి దాంట్లో వచ్చేసి 4 పైసలు వెనకకేసుకుంటే మొత్తం వాళ్ళు బాగుపడుతూ, అది ఊరు బాగుపడుతుంది, ఊర్లో పోతే పట్టణాలు బాగుపడతాయి, మొత్తం దేశం కూడా బాగుపడుతుంది అని చెప్పి ఆలోచనతో చేస్తున్నారు.
అట్లా
ఇది అందరికి ముందు నడవాలని మా అందరికి కూడా కోరిక. అదే
రైతులు అందరూ కూడా కొనుక్కోవచ్చు కదా సార్ ఇవి స్కూటీలు?
వరంగల్, పరకాల, మహబూబాబాద్ అటు పోతే వాళ్ళ బండ్లు చాలా తిరుగుతున్నాయి. మేము అవి వీడియోలో పెడుతున్నాం ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్కి.
ఓహోహో,
వాళ్ళు ఫార్మర్స్ నుంచి వాళ్ళ యొక్క సూచన సలహాలు తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఓకే, వెళ్తారు. రైట్. అంటే ఇది తిరుపతి రెడ్డి గారు, మరి పురుషోత్తం రెడ్డి గారు, ఇది పురుషోత్తం రెడ్డి గారు చెప్పేది అద్భుతం.
నా పేరు పురుషోత్తం రెడ్డి గారు.
అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్లో మన దేశం బాగుపడుతుంది, మీ కుటుంబం కూడా బాగుపడుతుంది, ఖర్చు తగ్గిపోతుంది. రోజు 210 రూపాయలు తగ్గుతాయి. జస్ట్ 2 యూనిట్లు అంటే జస్ట్ 10 రూపాయలు, పోనీ 15 రూపాయలు వేసుకోండి, పోనీ 20 రూపాయలు వేసుకోండి, ఎంత కాదన్నా 200 రూపాయలు ప్రతిరోజు సేవ్ చేసినట్టే.
10 నుంచి 20 రూపాయలు అంతే.
దాంతో పోలీ కంట్రోల్ ఏది కాలుష్యాన్ని సేవ్ చేసినట్టు, కాలుష్యాన్ని తొలగించినట్టే. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే పొల్యూషన్ తగ్గటం, కాలుష్యం తగ్గటం, దాంతోపాటు దీంతోపాటు ఇంక ఇందులో బిజినెస్ కూడా ఉందని చెప్తున్నారు. అంటే మీతో వాళ్ళు నెట్వర్క్ బిజినెస్ కూడా ఉందని చెప్తున్నారు.
నెట్వర్క్ బిజినెస్.
ఈ విధంగా ఏ రకంగా చూసినా బాగుందని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు వెహికల్ కొనాలన్నా పొరపాటున కూడా పెట్రోల్ వెహికల్ కొనొద్దు.
ఎలక్ట్రికల్ వెహికల్సే కొనుక్కోండి. ADMS కంపెనీలో బోల్డ్ అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇందులో రకరకాల ఎన్ని మోడల్ ఉన్నాయి సార్ మొత్తం టోటల్?
ఇప్పుడైతే ప్రజెంట్ 8 మోడల్ నడుస్తున్నాయి.
ఇక్కడ 8 మోడల్ నడుస్తున్నాయి.
ఇంకా 10 మోడల్స్ వచ్చేది ఉన్నాయి.
ఓకే, అట్లా మొత్తం 18 మోడల్ ఉన్నాయి ADMS కంపెనీలో. అద్భుతమైన, మీకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. 150 కిలోమీటర్లు పోయేది ఉంది, 100 కిలోమీటర్లు పోయేది ఉంది, 120 కిలోమీటర్లు పోయేది ఉంది. 1,00,000 రూపాయల నుంచి ఈవెన్ 60,000 కూడా ఉంది. 1,00,000 రూపాయల నుంచి 1,47,000 వరకు ఉన్నాయి. ఈ విధంగా మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. ఇది ఇవాళ ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించిన ఒక వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఘట్కేసర్ నుంచి.
నమస్తే.